హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇటీవల మన భారతదేశంలో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఒక కీలకమైన ప్రకటన చేసింది. దేశంలో పలు రాష్ట్రాల్లో civil defence కోసం mock drill నిర్వహించాలని సూచించింది. ఈ డ్రిల్స్ మే 7వ తారీఖున జరుగుతాయి. ఈ mock drill ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల మనకు ఎలాంటి ఉపయోగం, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సరే, ముందుగా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఏం చెప్పిందో చూద్దాం. భారతదేశంలోని పలు రాష్ట్రాల్లో మే 7వ తారీఖున civil defence కోసం mock drill నిర్వహించాలని సూచించింది. అంటే దేశంలో ఎప్పుడైనా ఒక యుద్ధం లేదా హఠాత్తుగా దాడి జరిగితే సామాన్య ప్రజలకు ఎలా కాపాడుకోవాలి, వాళ్ళను వాళ్ళు ఎలా కాపాడుకోవాలి, అలాంటి పరిస్థితుల్లో ఎలా స్పందించాలి అనే విషయాలు ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ మాక్ డ్రిల్స్ లక్ష్యం. ఈ డ్రిల్లో 5 ముఖ్యమైన యాక్షన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి గురించి వివరంగా చూద్దాం. ఎయిర్ రైడ్ వార్నింగ్ సైరన్స్. దీని అర్థం ఏంటంటే, ఒకవేళ యుద్ధం జరిగేటప్పుడు లేదా శత్రు దేశం నుంచి విమానాల ద్వారా దాడి జరిగే అవకాశం ఉంది అన్నప్పుడు ప్రజలను అలర్ట్ చేయడానికి ఈ సైరన్స్ని ఉపయోగిస్తారు. ఈ సైరన్స్ వినిపించగానే ప్రజలు వెంటనే సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళిపోవాలి. ఈ మాక్ డ్రిల్స్లో ఈ సైరన్స్ను టెస్ట్ చేస్తారు. అంటే ఇవి సరిగ్గా పనిచేస్తున్నాయా, ప్రజలకు సరిగ్గా వినిపిస్తున్నాయా అని చూస్తారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఒకవేళ నిజంగా దాడి జరిగితే ఈ సైరన్స్ వల్ల ప్రజలు ముందుగా అప్రమత్తం అవుతారు. సెకండ్ యాక్షన్ ఏంటంటే, సామాన్యమైన ప్రజలు, విద్యార్థులు మరియు ఇతరులకు civil defence గురించి శిక్షణ ఇవ్వడం. దీని ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ హఠాత్తుగా దాడి జరిగితే సామాన్య ప్రజలు ఎలా స్పందించాలో తెలుసుకోవాలి. ఉదాహరణకు బాంబు దాడి జరిగితే ఎక్కడ దాక్కోవాలి, ఎలాంటి సురక్షితమైన చర్యలు తీసుకోవాలి అనే విషయాల గురించి క్లియర్గా నేర్పిస్తారు. విద్యార్థులకు కూడా ఈ శిక్షణ చాలా అవసరం, ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో దేశానికి ముఖ్యమైన సంపద. అందుకే స్కూళ్ళు, కాలేజీల్లో ఈ శిక్షణ ఇవ్వడం ద్వారా వారు అప్రమత్తంగా ఉండేలా చేస్తారు. ఈ డ్రిల్స్లో భాగంగా ఎలాంటి సన్నద్ధాలు చేయాలో, ప్రాక్టీస్ చేయాలో ప్రాక్టికల్గా ముందుండి నేర్పిస్తారు. థర్డ్ యాక్షన్ ఏంటంటే క్రాష్ బ్లాక్అవుట్ మెజర్స్. దీని అర్థం ఏంటంటే, ఒకవేళ దాడి జరిగేటప్పుడు శత్రు విమానాలు మన ఊర్లు, పట్టణాలను గుర్తించకుండా ఉండేందుకు అన్ని లైట్లు ఆపేయడం. అంటే రాత్రి వేళల్లో ఎక్కడైనా లైట్లు వెలగకుండా చూసుకోవాలి. దీనివల్ల శత్రువులకి మన లొకేషన్ తెలియదు, అందుకే దాడి చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఈ మాక్ డ్రిల్లో ఒక బ్లాక్అవుట్ యాక్షన్ని పరీక్షిస్తారు. అంటే ఒక్కసారిగా అన్ని లైట్లు ఆపేసినప్పుడు అది ఎంత సమర్థవంతంగా జరుగుతుంది, ఎక్కడైనా లోపాలు ఉన్నాయా అని ఒకసారి టెస్ట్ చేస్తారు. ఫోర్త్ యాక్షన్, ముఖ్యమైన ప్లాంట్లు కమ్యూఫ్లాగ్ చేయడం. దీని అర్థం ఏంటంటే, మన దేశంలో ఉన్న పవర్ ప్లాంట్లు, ఫ్యాక్టరీలు, ఇతర ముఖ్యమైనవి శత్రువులు గుర్తించకుండా దాచేయడం అన్నమాట. ఉదాహరణకు ఒక పవర్ ప్లాంట్ను చెట్లులాగా కనిపించేలా కవర్ చేస్తారు. దీనివల్ల శత్రు విమానాలు దానిని గుర్తించలేవు. ఈ మాక్ డ్రిల్లో ఈ కమ్యూఫ్లాజ్ ఎంత సమర్థవంతంగా ఉంది, దీన్ని ఇంకా ఎలా మెరుగుపరుచుకోవచ్చు అని చూస్తారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ ప్లాంట్లు దెబ్బతింటే దేశ ఆర్థిక వ్యవస్థ పెద్ద నష్టం జరుగుతుంది. ఫిఫ్త్ యాక్షన్, ఇదే ఒక last action, evacuation plan update చేయడం. అసలు ఎవాక్యుయేషన్ ప్లాన్ అప్డేట్ చేయడం ఏంటంటే, ఒకవేళ దాడి జరిగితే ప్రజలను సురక్షితమైన ప్రదేశాలకు ఎలా తరలించాలి, ఎవాక్యుయేషన్ ప్లాన్ ఎలా ఉండాలి అనే విషయాలను డ్రిల్లా పరీక్షిస్తారు. ఎగ్జాంపుల్గా ఒక పట్టణంలో దాడి జరిగితే ప్రజలను ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎలాంటి రవాణా సౌకర్యాలు అవసరం, ఎమర్జెన్సీ సమయంలో ఎవరు బాధ్యతలు తీసుకోవాలి అనే విషయాలను ప్లాన్ చేసి దాన్ని అమలు చేసి చూస్తారు. ఇది ప్రజల భద్రతకు చాలా కీలకం. ఈ మాక్ డ్రిల్స్ మన దేశ ప్రజల భద్రత కోసం మరియు ఎమర్జెన్సీ సమయంలో సన్నద్ధంగా ఉండేందుకు చాలా అవసరం. మీరు కూడా ఈ డ్రిల్స్లో పాల్గొని అవగాహన పెంచుకోవాలని నా సూచన. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. త్వరలో మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.